కంది మండలం బేగంపేట, చిద్రుప్ప గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి లబ్ధిదారులతో కలిసి భూమి పూజ చేసి ప్రారంభించిన సంబంధిత అధికారులు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో హౌసింగ్ అధికారులు, మండల అధికారులతో పాటు కాంగ్రెస్ నాయకులు రఘుగౌడ్, మహేష్ గౌడ్, శ్రీశైలం, రామ్సింగ్ నాయక్, మహేష్ ప్రసాద్ మరియు గ్రామ పంచాయతీ సెక్రటరీలు తారా, సుభాష్తో పాటు లబ్ధిదారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
పేరు జ్యోతి. ఈ బేగంపేటలో ఇందిరమ్మ పథకం వచ్చినందుకు సంతోషం ఉంది.
ఇందిరమ్మ ఇల్లు
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, సంతోషం ఉంది.
వచ్చిందని సంతోషంగా ఉంది.
ఈరోజు ముగ్గు వేయడం జరిగింది.
ఈరోజు ముగ్గు వేయడం జరిగింది.
5 లక్షల రూపాయలు.
5 లక్షల రూపాయలు
సందర్భంగా మా ఇంటి దగ్గర ముగ్గు వేయడం జరిగింది. 5 లక్షలు ఇవ్వడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఈ 5 లక్షలు ఇచ్చినందుకు సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. ఇంకా జగ్గారెడ్డి గారికి,
జగ్గారెడ్డి సతీమణి నిర్మల జగ్గారెడ్డి గారు.
సతీమణి నిర్మల జగ్గారెడ్డి గారికి ధన్యవాదాలు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ రోజు సభలలో కానీ ప్రజలకు ఇచ్చిన హామీల విధంగా ప్రతి గ్రామంలో, తెలంగాణ స్టేట్ వైజ్ చూసుకుంటే ప్రతి ఒక్క గ్రామంలో ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారి ప్రతి ఒక్కరికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మాట ఇవ్వడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అనేది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది. అందులో భాగంగా ఈరోజు మా స్థానికుడైన శ్రీ జగ్గారెడ్డి అన్న గారికి, అలాగే సతీమైనటువంటి వారి శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి టీజీఐసిసి చైర్మన్ గారి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు మా బేగంపేట గ్రామంలో 30 ఇళ్ళు కేటాయించడం జరిగింది. అందులో లబ్ధిదారులు కూడా 30 మందికి ఇవ్వడానికి ముందుకు వచ్చినాము. అందులో ఇంకా కొంతమంది కట్టుకున్న వారు ఇంకా ఆసక్తి చూపుతున్నారు. వాళ్ళకు కూడా మా స్థానిక మాజీ శాసనసభ్యులు, టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి మేము ఈ విషయం తెలియజేస్తామని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, ఇంకా మా ఊరే కాదు ప్రతి ఊర్లలో కూడా ఇంకా కొంతమంది కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా ఇంకా ఇల్లు సరిపోని వాళ్ళు ఉంటే కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు అందేలాగా మేము సహకరిస్తాం. ఇది మొదటి విడత మాత్రమే. ఇంకా 2 విడతలలో కూడా మిగతా వారికి కూడా బెనిఫిషరీ కూడా ఇల్లు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అందులో భాగంగా ఈరోజు ఏంటంటే గతంలో చూసుకున్నట్టయితే పథకాలు చెప్పి తప్పించుకునడం గత ప్రభుత్వాల హామీలు అవన్నీ తప్పిపుచ్చుకోనికనే ఉంటాయి. కానీ మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో కూడా ఇందిరమ్మ ఇండ్లనే నిర్మించుకోవడం జరిగింది. ప్రజల్లోకి వెళ్తే ఆనాడు ఇందిరమ్మనే ఇల్లు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ అది కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుందని చెప్పేసి ప్రజలు చెప్తున్నారు. అందులో భాగంగా చెప్పిన ప్రకారంగా ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన డైరెక్షన్లో ప్రతి ఒక్కరికి ఇండ్లు కేటాయించడం, ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇంటర్ క్యాబినెట్ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.